ముక్కోటి దేవతల అనుగ్రహం కన్యారాశి వారికి ఉంది. మీ గురించి ఎవరికీ తెలియని రహస్యాలు ఒంటరిగా మీరు ఈ వీడియోని అయితే చూడాలి. అసలు ముక్కోటి దేవతల అనుగ్రహంతో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, కన్యారాశి వారి గురించి పూర్తి రహస్యాలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రపు ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అత్యధికమైనటువంటి అదృష్టం కలిసి రాబోతూ ఉంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో కన్యా రాశి వారికి మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీ రహస్య స్వరూపం ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఆచితూచి అడుగు వేసినట్లయితే మేలు. కొత్త పనులను ప్రారంభించే ముందుగా మంచి చెడులను ఆలోచించి ముందుకు సాగండి. కీలకమైన వ్యవహారాలలో ముందు చూపు అనేది చాలా అవసరం. దైవబలం మిమ్మల్ని రక్షిస్తుంది. విష్ణు సందర్శనం శుభప్రదం. ప్రారంభించబోయే పనులలో పురోగతి అనేది ఉంటుంది. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఒక శుభ కార్యక్రమాల్లో ఆనందంగా గడుపుతారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామరక్ష. ఓర్పు చాలా అవసరం. కొన్ని వార్తలు మీకు చాలా బాధను కూడా కలిగిస్తాయి. ఒక్క సంఘటన జ్ఞానోదయాన్ని కలిగజేస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. సమయానికి విశ్రాంతి అనేది అవసరం. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు కనిపించడం లేదండి. ఈ కన్యారాశి ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరు ఎప్పుడూ కూడా తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారి ఈ ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు చాలా తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఉక్రోషానికి, ఆవేశానికి కూడా లోనవుతూ ఉంటారు. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు ఉంటాయి. ఈ రాశి వారికి చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరు జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునాయని భయము కూడా ఉంటాయి. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. కన్యారాశి వారు తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.